Iran the fall of the mullah empire. బాంబులతో కాదు, బుల్లెట్లతో కాదు, ఖాళీ కడుపులతో. సామ్రాజ్యాలు యుద్ధాలతో కూలిపోలేదు, ఆకలితో కూలిపోయాయి. ఇప్పుడు అదే ఇరాన్ లో కూడా జరుగుతోంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఇరాన్ ఒక జైలు కాదు, ఒక అగ్నికుండం. టెహ్రాన్, ఇస్ఫాహాన్, మషాద్, షిరాజ్, తబ్రిజ్ వందకు పైగా నగరాలు ఒకే స్వరం పలుకుతున్నాయి, ముల్లాలు దిగిపోవాలి. ఇది మతానికి వ్యతిరేక ఉద్యమం కాదు, ఇది ముల్లా పరిపాలన చేసిన ఆర్థిక హత్యకు వ్యతిరేకంగా ప్రజల తిరుగుబాటు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక డాలర్ యాభై ఐదు వేల రియాల్, కానీ ఇప్పుడు అదే ఒక డాలర్ పద్నాలుగు లక్షల రియాల్. డాలర్ విలువలు మూడు వందల బిలియన్ల నుంచి ముప్పై బిలియన్లకు పడిపోయాయి. ఇన్ఫ్లేషన్ ఇంత భయంకరంగా పెరిగింది. చాలా కుటుంబాలు రోజుకు ఒక పూట రోటి మాత్రమే తింటున్నాయి. బీఫ్, చికెన్ ఒక కల, నీళ్లు కొరత, ఉద్యోగాలు లేవు, భవిష్యత్తు కంటికి కనిపించటం లేదు. అందుకే ఈసారి I R G C, intelligence, morality police, civil police, private ఆర్మీలు అన్నీ కలిసి కూడా ఈ ఉద్యమాన్ని అణిచివేయలేకపోతున్నాయి. రెండు వేల మందికి పైగా ప్రొటెస్టర్లు ఇప్పటికే హతమయ్యారు. కానీ ఉద్యమం ఉవ్వెత్తున ఇంకా ఎగిసిపడుతూనే ఉంది.